నమస్కారం అండి. ఏమి తింటే రోగాలు రాకుండా ఉంటాయి? మీరందరూ కూడా జాగ్రత్తగా వినండి. ఎక్కువగా ఇటుపక్క వాళ్ళకి చెప్తున్నాను, మహిళలు ఎక్కువ ఉన్నారు కాబట్టి ఇటుపక్క వాళ్ళకి చెప్తున్నాను. ప్రోబయోటిక్స్ తింటే రోగాలు రావు. ప్రోబయోటిక్స్ తింటే రోగాలు రావు. ఈస్ట్ లేదా జీవం ఉన్న బ్యాక్టీరియాను ప్రోబయోటిక్స్ అంటారు. ఇవి తింటే మతిమరుపు, బీపీ, పొట్ట సమస్యలు, కోవిడ్ రావు. మంచి బ్యాక్టీరియా పొట్టలో ఉంటే డిమెన్షియా, అల్జిమర్స్, డిప్రెషన్ రావు. పెరుగు, మజ్జిగ, ఇడ్లీ, డోక్లా, యోగర్ట్, సోయా ఉత్పత్తులు తినండి. రోగ నిరోధక శక్తిని ప్రోబయోటిక్స్ పెంచుతాయి. ఓకేనా? ఉల్లి, వెల్లుల్లి, పచ్చి అరటి, ఓట్స్, యాపిల్, క్యాబేజ్, అవిసె గింజలు తినండి. పాల కన్నా పెరుగు మంచిది. పెరుగు కన్నా మజ్జిగ మంచిది. పెరుగు పచ్చడి, పెరుగు పులుసు, ఆవడ, రైతా తినండి. పనీర్ తినండి. పచ్చి బఠానీ తినండి. ఊరగాయలు తినండి. ప్రోబయోటిక్స్ ఉండే అన్ని పదార్థాలు తినండి. రోగాలకు దూరంగా ఉండండి. Hyderabad Hariprasad signing off.